నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, రకరకాల సమస్యలు, కొన్ని సమస్యలు ఎవరికైనా చెప్పాలంటే కూడా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఉంటుంది. అది మన పర్సనల్, ఒక భార్యాభర్తలకు సంబంధించిన పర్సనల్ ఇష్యూస్, అవి కూడా మరి సాల్వ్ చేసుకోవాలి కదా. సాల్వ్ చేసుకోకపోతే ఎట్లాగా?
అవును.
సమస్యల్లో అలాగే కొట్టుమిట్టాడుతూ ఉండేటటువంటి పరిస్థితి ఉండకూడదు ఎవరికి కూడా.
అవును.
అలాగే పిల్లలకి సంబంధించి కూడా కొన్ని ఇబ్బందులు ఎవరికైనా ఎలా రా ఇది దీన్ని ఎట్లా సాల్వ్ చేసుకోవచ్చు, లేకపోతే సమస్యని సమస్యలాగా మరీ ఇంకా భూతద్దంలో పెట్టి చూడటం కాకుండా దాన్ని ఎట్లా అడాప్ట్ చేసుకోవచ్చు. కొన్ని కొన్ని విపరీత సందర్భాల్లో మనం అడాప్ట్ చేసుకోవటమే మార్గం అవుతుంది.
అవును. అవును.
దానికి మించి ఇంకోటి ఉండదు. యాక్సెప్ట్ చేయాలి కదా, యాక్సెప్టెన్సీ లేకపోతే ఇంకా అది ఇంకా విజృంభిస్తుంది సమస్య. రైట్, ఇప్పుడు ఇవాళ నా ప్రశ్న, ఈ సమస్యతో కూడా బాధపడే వాళ్ళు ఉన్నారు కాబట్టి అడుగుతున్నాను, అన్యదా భావించకండి మీరు కూడా.
హ్మ్.
పిల్లలు ఒకవేళ మగపిల్లలు కొంచెం ఏదైనా వేరేలా బిహేవ్ చేస్తున్నారు అని అంటే ఏ తల్లిదండ్రులకైనా బాధే కదా.
హ్మ్. ఆ!
చాలా మంది ఇప్పుడు హిజ్రాస్ని మనం చూస్తే ఇంట్లో నుంచి వెళ్ళగొట్టారండి అని అంటే కన్నీళ్ళు వస్తాయి.
హ్మ్.
అరే రే, తల్లిదండ్రులు అర్థం చేసుకోకపోతే సమాజం ఎలా అర్థం చేసుకుంటుంది?
హ్మ్. ఆ!
డెఫినెట్ గా ఏదో ఉంది, హార్మోనియల్ ఇష్యూస్ ఉన్నాయి, ఉండకుండా లేదు, అదైతే నిజమే.
హ్మ్.
తల్లిదండ్రులు అర్థం చేసుకోకపోతే ఎలా? అర్థం చేసుకున్న తల్లిదండ్రులు ఎంతో మంది ఉన్నారు, అది మనకు తెలుసు, తెలియచ్చు, తెలియకపోవచ్చు.
ఆ!
అయితే ఆ సమస్యతో ఒకవేళ ఎవరైనా బాధపడుతూ ఉన్నారు, ఒక ఆడపిల్లలు కూడా మగవాళ్ళలాగా బిహేవ్ చేస్తూ ఉంటారు, ఆ మగపిల్లలేమో ఆడపిల్లల్లాగా బిహేవ్ చేస్తుంటారు.
హ్మ్.
ఎట్లా ఈ సమస్యకి ఏమైనా సొల్యూషన్ ఉందా అక్క?
తప్పకుండా ఉంటుంది పద్మిని. అయితే ముందు ఇలాంటి సమస్య వచ్చినప్పుడు తల్లిదండ్రుల్లో కుంగుబాటుతనం.
ఉంటుంది.
అయ్యో! ఇది ఎవరికి చెప్పుకోలేమే, మనం ఎలా తీర్చాలి, అసలు ఎవరున్నారు మనకిట్లా?
యా
ఎందుకంటే భారతదేశంలో ఇలాంటి సమస్య చాలా ఈ మధ్య కాలంలో బయటపడుతోంది.
యా అవును,
అంతకుముందు ట్వంటీ ఇయర్స్ బిఫోర్ కూడా ఉండేది. కానీ ఎలాగోలాగా సమస్యని దాటవేయడము, లేకపోతే సమస్యల నుంచి బయటపడడము ఏదైనా చేసేవారు. అయితే ఇప్పుడు మాధ్యమాల్లో కనుక నేను జర్నల్స్ చదువుతూ ఉంటే కనుక వెస్ట్రన్ కల్చర్ని విపరీతంగా మనం అడాప్ట్ చేసుకోవడం.
అడాప్ట్ చేసుకుంటాం.
అలాగే అక్కడ వాళ్ళు ఫోన్లు చేస్తారు నాకు, ఫారినర్లో ఉన్న వాళ్ళు ఫోన్లు చేస్తారు, మా అబ్బాయి ఆడపిల్లల డ్రెస్ వేసుకోవడానికి ఇష్టపడుతున్నారు, ఆడపిల్లలాగా తయారవ్వాలనుకుంటున్నారు అని అంటే, అక్కడ స్కూల్స్లో చిన్నప్పటి నుంచి ఏం నేర్పిస్తున్నారయ్యా ఇప్పుడు అని అంటే, ఆడపిల్ల అండ్ ఓన్లీ టూ జెండర్స్ అనేది ఏం లేదు, థర్డ్ జెండర్ అని అంటే మనకి తెలిసిందే, అలా త్రీ జెండర్స్ అని కాదు, నువ్వు మగపిల్లాడిగా పుట్టావని చెప్పి నువ్వు మగపిల్లాడిగానే బ్రతకాల్సిన అవసరం ఏం లేదు, నువ్వెవరివో నువ్వు గుర్తించు, నువ్వెవరివో నువ్వు అర్థం చేసుకో, నీకు ఆడపిల్లలాగా బ్రతకాలంటే ఆడపిల్లలాగా ఉండు అని చెప్పి విపరీతార్థాలు అనమాట.
ఫారెన్లో ఉన్న వాళ్ళ
ఇంకా లే లేని ఆలోచనలు కూడా క్రియేట్ చేస్తున్నారు.
లేని ఆలోచనలు కూడా క్రియేట్ చేస్తున్నారు అనుకోవచ్చా?
ఇలాంటి విషయాల్లో మాత్రం తల్లిదండ్రులు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాంటివి ఇంకా మన అదృష్టం బాగుండి మన ఇండియన్ స్కూల్స్లో లేవు.
ఇక్కడ రాలేదు. లే.
అయితే ఇక్కడున్న పరిస్థితులు ఏంటి అంటే చిన్నప్పుడు ఆ మామూలుగా ఇలాంటి బిహేవియర్ అనేది నీకు త్రీ ఇయర్స్లోనే తెలిసిపోతుంది.
ఎలా?
ఆడపిల్లల డ్రెస్ పట్లంగాలు వేసుకోవడము, తల్లిదండ్రులు ఆ తయారయ్యే సామాను ఉంటాయి, నెయిల్ పెయింట్స్ అవి చూడడము, లేదు అంటే కనుక గోరింటాకు పెట్టుకోవడానికి ఎక్కువగా ఇష్టపడడము, అలాంటివన్నీ చూస్తూ ఉంటాయి.
లిప్స్టిక్లు.
ఇట్లా క్లిప్స్ పెట్టుకోవడము, వాళ్ళకి క్లిప్స్ ఉంటాయి తల్లిదండ్రులు క్లిప్స్ పెట్టుకోవడం, రబ్బర్ బ్యాండ్స్ పెట్టుకోవడం, డ్రెస్సులు నాకు ఆ అమ్మాయి డ్రెస్ కొనిపెట్టమని అడగడము, అలాంటివన్నీ కూడా ఉంటాయి. అలా స్టార్టింగ్లో చూసినప్పుడే మీరు కనుక హార్మోన్ చెక్ చేసి సైకాలజిస్ట్ దగ్గర, సైక్రియాటిస్ట్ దగ్గర తీసుకెళ్ళడము, సైకాలజీ క్లా నువ్వు ఇలా ఇలా నీకెందుకు ఇలా అనిపిస్తుంది ఇది అని చెప్పి తప్పకుండా దానికి సంబంధించిన డాక్టర్ దగ్గర తీసుకెళ్తే తప్పకుండా బెనిఫిట్ ఉంటుంది ఖచ్చితంగా.
యా యా రైట్.
లేదు కొన్నాళ్ళ తర్వాత ఒక్కొక్కసారి అడాల్సెన్స్ వచ్చే ఏజ్లో అంటే టీనేజ్ అనుకో, ఒక థర్టీన్ ఇయర్స్ వచ్చిన తర్వాత స్టార్ట్ అవుతుంది కొంతమందికి.
అప్పుడు మారుతుంది మగపిల్లలకి హార్మోన్స్.
అప్పుడు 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 ఏంటంటే నువ్వు చూస్తే గొంతు కూడా వినలేం వాళ్ళవి.
అవును,
ఆ టీనేజ్లో ఆ గొంతు ఏంట్రా బాబు అనిపిస్తుంది, సెట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది.
సెట్ అవ్వాలి కదా దాని నుంచి దీనికి ట్రాన్స్ఫర్మేషన్.
ఆ ట్రాన్స్ఫర్మేషన్లో వీళ్ళకి ఏమన్నా తప్పు జరిగిందా, ఆ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏమన్నా ఉందా అనేది ఖచ్చితంగా చూడాల్సిన ఇదన్నమాట.
యా రైట్.
అసలు ఎందుకు అట్లా ఆ ఉంది అనేది కూడా పిల్లలని ఎటువంటి పరిస్థితుల్లోనూ తిట్టకూడదు ముందు మెయిన్.
యా, తిడతారు, కొట్టడాలు, అబ్యూజ్ చాలా ఉంటుంది.
ఇది ఎందుకు ఇలా చాలా అలా చేయకూడదు ఎప్పుడు కూడా. అసలు ఎందుకు ఇలా జరుగుతోంది, ఇలా ఎందుకు ఇలా ఉంది అని చెప్పి తప్పకుండా చూపించాలి. అలా కొన్ని కొన్ని దాంట్లో అయితే మెడిసిన్స్కి కానీ కౌన్సిలింగ్స్కి కానీ తగ్గడానికి అవకాశం ఉంటుంది. అలా లేదు అన్నప్పుడు దాన్ని అడాప్ట్ చేసుకోవడము, యాక్సెప్ట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
Definitely definitely.
ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు అనేది కూడా వీటికి కూడా చాలా థెరపీస్ ఉన్నాయి, తల్లిదండ్రులకు కూడా థెరపీస్ ఉంటున్నాయి.
Yeah yeah.
కాకపోతే మన దేశంలో కొంచెం కాస్ట్లీగా అని అంటారు కానీ ఇతర దేశాల కంటే కూడా కొంచెం తక్కువగా ఉంది ఇక్కడ అని చెప్పి ఫీల్ అవుతారు అందరూ.
సైకియాట్రిస్ట్కి వెళ్ళడం. అక్క, ఆన్ that note అక్క, సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళటమే అదో పెద్ద ఘోరం అన్నట్టుగా అనుకుంటున్నారు జనాలు. బాధ అనిపిస్తుంది, అరే డాక్టర్ రా నాయన, ట్రీట్ చేయాలి అని అంటే అన్ని మందులతోనే ట్రీట్ చేయలేం కదా, సైకలాజికల్ గా ట్రీట్ చేయడం హైయెస్ట్ రిగార్డ్స్ ఇవ్వాలి దానికి.
<laughs> అయితే చిన్నప్పటి నుంచి మనం ఏం చేయాలి అని అంటే పిల్లలకి మనమే కౌన్సిలింగ్ ఇవ్వాలి. తల్లిదండ్రులకు మించిన పెద్ద డాక్టరు, పెద్ద సైక్రియాటిస్ట్ పిల్లలకి ఎవ్వరూ లేరని నేను గట్టిగా నమ్ముతాను Padmini.
Correct correct.
ఎందుకు అంటే ఏదైనా తప్పు చేసినా తిట్టినా కూడా నేను కూర్చొని పిల్లలకి ఒకటే చెప్తాను, this is not the way to behave, ఇలా చేయడానికి వీల్లేదు, ఇలా ఇలా విసుక్కోవడానికి ఇది కరెక్ట్ కాదు, నాకు నా మనసు బాధ అనిపించింది, మీరు నాతో కాసేపు మాట్లాడకండి అంటే ఒక ఐదు నిమిషాలు అయ్యేసరికి వచ్చి చుట్టేసుకుంటారు వాళ్ళ అమ్మ, నేను అట్లా బాధ పెట్టాలని నేను చేయలేదు అని వెంటనే చెప్తారు.
Yeah.
లేదంటే నేను ఇలా చెప్పే లోపలే నువ్వు తిట్టేస్తున్నావు, అలా తిట్టకు అని చెప్పన్నా చెప్తారు. అయితే నేనేమంటానంటే మన పిల్లలు ఏం ఆలోచిస్తున్నారు, అసలు ఎందుకు ఆలోచిస్తున్నారు అనేది తల్లిదండ్రులుగా ముందు మనకు తెలియాలి ఖచ్చితంగా. అలా మనం ఈ బిజీ షెడ్యూల్లో వాళ్ళని మర్చిపోతున్నాము అనిపిస్తుంది ఒక్కొక్కసారి. లేదు ఒకవేళ చాలా బిజీగా ఉంటే నేను కనీసం నైట్ టెన్ థర్టీ ఇప్పుడు లేట్గా నిద్రపోతారు కదా పిల్లలు, ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ఒక పది నిమిషాలన్నా వాళ్ళతో మాట్లాడతాను ఖచ్చితంగా. ఎందుకంటే తల్లిదండ్రులుగా వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారు అనేది మనకు తెలియకపోవడం అనేది మన దౌర్భాగ్యంగా ఫీల్ అవ్వాలి నిజంగా చెప్పాలి అని అంటే. సో తప్పకుండా వాళ్ళతో చిన్నప్పటి నుంచి ఒక రోజు ఒక పది నిమిషాలు భార్యాభర్తలకి కాఫీ తాగే టైం చాలా మంచి టైం. నిజంగా నేను ఈ డైట్ పుణ్యమాని కాఫీ తాగట్లేదు, చాలా విషయాలు నేను ఆయనకు చెప్పాను అనుకుని చెప్పట్లేదు ఇప్పుడు.
<chuckles>
ఆ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఉంది చూసావా, చాలా విషయాలు గుర్తుకొస్తాయి మనకి. అప్పుడు కూడా ఈయన ఒక్కొక్కసారి నేను అప్పుడు కూడా ఏమైనా వాట్సాప్ మెసేజ్ పెడుతుంటే తిడతారు, కాసేపు పక్కకు పెట్టు మాట్లాడు కాసేపు అని అంటారు అనమాట. ఆ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ చాలా మంచి టైం మనకి, టీ టైం అయినా కాఫీ టైం అయినా. పిల్లలతో మీరు ఎప్పుడయ్యా అనంటే ఆడపిల్లలైతే తలకి నూనె రాయడము, జడ వేయడంలో చాలా మంచి టైం అది. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పిల్ల జుట్టుతో సహా ఉంటుంది మన దగ్గర.
<laughs> రైట్.
అస్సలు మీరు మీరు గమనించండి, అసలు అబద్ధం చెప్పరు.
జుట్టు వేస్తున్నప్పుడా?
జుట్టు తలకి నూనె రాసేసి చిక్కు తీస్తూ ఉంటే వాళ్ళకి ఇష్టం లేకపోతే కామ్గా ఉంటారు, ఇష్టం అంటే మాత్రం మనతో మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళకి చేయడం ఇష్టం లేదనుకోండి కామ్గా ఆగిపోతారు అక్కడ. మనం అప్పుడు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి అలా కాదమ్మా ఇలా చేయాలి ఇలా ఉండాలి అని చెప్పి చెప్పాలి. అదే మగ పిల్లలకైతే అన్నం పెట్టేటప్పుడు అన్నం పెట్టేటప్పుడు పక్కనే కూర్చొని వాళ్ళు ఏం తింటున్నారు ఏంటి, ఎరా ఎందుకు తినలేదు, ఎంత సరిగ్గా కడుపు నిండుగా ఎందుకు తినలేదు, బయట ఏమైనా జంక్ ఫుడ్ తిన్నావా, ఇలా మనం పిల్లల్ని కనీసం ఒక పది నిమిషాలన్నా మనం మాట్లాడుకోగలగాలి.
రైట్. ఇది రెగ్యులర్ పిల్లలకి. ఇట్లా కొంచెం డిఫరెంట్ గా బిహేవ్ చేసే వాళ్ళతో కూడా అంతే.
తెలిసిపోతుంది డిఫరెంట్ గా బిహేవ్ చేసే వాళ్ళనైతే ఇంకొంచెం ఎక్కువగా చూసుకోవాలి.
ఎక్కువ కేర్ తీసుకోవాలి.
ఏమవుతుంది, నీకు ఎట్లా అనిపిస్తుంది, నీకు ఎందుకు ఇలా అనిపించింది, నీకు ఎప్పటి నుంచి ఇలా అనిపించింది, మనం డాక్టర్ దగ్గరికి వెళ్దాం, మనం సార్ట్ అవుట్ చేద్దాం, దానికి నువ్వేమైనా సహకరిస్తేనే పని అవుతుంది అని చెప్పడము. అలా సైక్రియాటిస్ట్ దగ్గరికి వెళ్ళే వాళ్ళని కూడా మీరు ఇతరులకు కూడా మీరు ఏం చెప్పక్కర్లేదు, మీ మానాన మీరు వెళ్ళడం, సైక్రియాటిస్ట్ దగ్గర కౌన్సిలింగ్ తీసుకోవడం, రావడం, ఎవరికి కూడా చెప్పాల్సిన అవసరం లేదు.
అంతే. కామ్గా.
ఉంది అంటే అందరూ కౌన్సిలర్స్ అయిపోతారు.
అంతే కదా. న్యూమరాలజీ ప్రకారం ఏదైనా హెల్ప్ ఉందా దీనికి?
న్యూమరాలజీ ప్రకారంగా నేను ఎప్పుడు చూసానంటే వన్ ఎయిట్ కాంబినేషన్స్ కానీ ఎయిట్ వన్ కాంబినేషన్స్లో ఉన్న వాళ్ళకి మానసికంగా ఎక్కువగా ఇబ్బంది పడే వాళ్ళని నేను చూసాను. అంటే సన్ అండ్ సాటర్న్ మనందరికీ తెలిసిందే, సూర్యుడు శని ఉంటే అక్కడ ఏదైనా దోషం ఉంటుంది అని చెప్పి ఆస్ట్రలాజికల్గా కూడా మనకు అందరూ చెప్తూనే ఉంటారు. So sun and Saturn birth number destiny numbers అయినప్పుడు, లేదా ఆ సన్ నెంబర్లో పుట్టాడు కానీ సిగ్నేచర్ ఏ ట్వంటీ సిక్స్లోనో లేకపోతే సెవెంటీన్లోనో పేరు పడినప్పుడు, ఇంకా పెద్ద నెంబర్స్ ఏవైనా ఎయిట్ లాస్ట్కి ఎయిట్ వచ్చే ఉన్నప్పుడు ఇన్ఫినిటీ మాయ, ఇదంతా ఎందుకు అలా జరుగుతుందో తెలీదు, పిల్లాడికి ఏమవుతుందో అర్థం కావట్లేదు, పిల్లకి ఏమవుతుందో అర్థం కావట్లేదు. ఎక్కువగా నేను ఇది మాత్రం ఎక్కువగా అబ్బాయిల దాంట్లో ఎక్కువగా చూస్తాను. అమ్మాయిగా రెడీ అవ్వాలి అనేది అబ్బాయిల దాంట్లో ఎక్కువగా చూస్తాను. అమ్మాయిల దాంట్లో ఇప్పుడు ఎక్కువగా చూసేది P C O D problem. P C O D is also nothing but hormonal imbalance.
Hormonal imbalance, yeah.
So ఆ ప్రాబ్లం. సో దాని గురించి నేను వివరంగా చెప్తాను.
దాని గురించి ఒకసారి వివరంగా ఇంకొక దాంట్లో మాట్లాడు.
అయితే ఈ వన్ ఎయిట్ కాంబినేషన్స్ ఉన్నప్పుడు మాత్రం ఇలాంటివి నేను చూడడం జరిగింది. చాలా మాత్రం నేను సిగ్నేచర్స్ ఇచ్చిన తర్వాత ఒక చాలా మంది మారారు. ఒక్కళ్ళే ఒక్కళ్ళు మాత్రం నాకు ఖచ్చితంగా చెప్పారు, లేదు I feel that I have to take a take rebirth as a baby girl.
Girl.
లే దానికి నన్ను ఏం చేయమంటారు, ఇప్పుడు నన్ను చనిపోమంటారా అని అడిగాడు అతను. నేను అన్నాను ఇప్పుడు చనిపోవాల్సిన అవసరం లేదు, ఈ జన్మలోనే నువ్వు అమ్మాయిగా బ్రతకచ్చు.
వా.
నేను